హీరోయిన్ సమంత గతేడాది డిసెంబర్ ప్రారంభంలో రెండో వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. దర్శకుడు రాజ్ నిడిమోరుతో కలిసి కొత్త జీవితం ప్రారంభించారు. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో లింగభైరవి సన్నిధిలో వీరి పెళ్లి జరిగింది. వీరి వివాహ వేడుక అత్యంత సన్నిహితుల మధ్య నిరాడంబరంగా జరిగింది. పెళ్లి అనంతరం సమంత సోషల్ మీడియాలో తన ఫోటోలను షేర్ చేసి తన పెళ్లి ప్రకటనను స్వయంగా ప్రకటించిన విషయం తెలిసిందే. పెళ్లి తర్వాత సోషల్ మీడియాకు కాస్త దూరంగా ఉంటుంది. కానీ తాజాగా సమంత తన భర్తతో కలిసి పోర్చుగల్ రాజధాని లిస్బన్లో హనీమూన్ ట్రిప్ను ఎంజాయ్ చేస్తోంది. అక్కడ గడిపిన మధుర క్షణాలను తన ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో పంచుకున్నారు. దీంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను షేర్ చేయడంతో అభిమానుల్లో ఆసక్తి పెరిగింది. సమంత షేర్ చేసిన తాజా ఫోటోల్లో లిస్బన్ నగరపు అందాలు, అక్కడి చారిత్రక కట్టడాలు, వీధులు, క్రిస్మస్ పండుగ వాతావరణం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఫాతిమాలోని Basilica of Our Lady of the Rosary, ప్రసిద్ధ Monument to the Discovery, Arco da Rua Augusta వంటి ప్రదేశాలను ఈ జంట సందర్శించినట్లు ఫోటోలు చెబుతున్నాయి. వింటర్ వేర్లో సమంత వివిధ లుక్స్లో స్టైలిష్గా కనిపిస్తూ అభిమానులను ఆకట్టుకుంది. పింక్ బినీ క్యాప్తో ఆమె లుక్ ప్రత్యేకంగా నెటిజన్ల ప్రశంసలు అందుకుంటోంది. ఈ ఫోటోలను పోస్ట్ చేస్తూ డిసెంబర్ ఇలా గడిచిపోయింది అంటూ క్యాప్షన్ పెట్టింది. ఫోటోల్లో సమంత చాలా హ్యాపీగా కనిపిస్తోంది. ఒక ఫోటోలో రాజ్ నిడిమోరు చేతిలో డోనట్ పట్టుకుని ఉండగా సమంత సరదాగా గడుపుతున్న క్షణాలు, మరికొన్ని ఫోటోల్లో ఈ జంట ఇద్దరు రిలాక్స్డ్ గా సంతోషంగా కనిపిస్తున్నారు. సమంత గతంలో నాగ చైతన్యతో వివాహ బంధంలోకి వెళ్లి 4 ఏళ్ల తర్వాత విడిపోయిన విషయం తెలిసిందే. తర్వాత కొన్నేళ్ల పాటు ఒంటరిగా గడిపిన ఆమె తన కెరీర్ పైనే పూర్తి ఫోకస్ పెట్టింది. అదే సమయంలో ఆమె the family man series దర్శకుల్లో ఒకరైన రాజ్ నిడిమోరుతో ప్రొఫెషనల్ గా దగ్గరైంది. రాజ్ కు గతంలో రచయిత్రి శ్యామోరితో వివాహం కాగా ఆ బంధం విడాకులతో ముగిసినట్లు తెలుస్తోంది. ఇరువురికి వ్యక్తిగత జీవితంలో చేదు అనుభవాలు ఉండడంతో ఆ అనుభవాలే వారిని మరింత దగ్గర చేశాయని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి.